హలో అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనము ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా మనము తొలి పూజ గణపతికే చేస్తామండి. ఎన్ని విగ్రహాలున్నా మనము పసుపు ముద్ద పెట్టి వినాయకుడిని పూజిస్తాం. ప్రకృతి వైపరీత్యాలు ఇవి రాకుండా మమ్మల్ని కాపాడు తండ్రి అని మనము వినాయకుడిని పూజిద్దామండి. మట్టి వినాయకుడినే పూజిస్తాం, కాలుష్యాన్ని నివారిస్తాం. వినాయక చవితి పండగ వచ్చిందంటే ఉదయాన్నే మనము మేల్కొని తలస్నానాలు చేసి పూజా కార్యక్రమాలన్నీ మొదలు పెడతాం. ఇంటిని శుభ్రం చేసుకుని అరటి బోదలతో, చెరుకు గడలతో, పుష్పాలతో మంటపాన్ని బాగా అలంకరిస్తాం. ప్రసాదాలు ఎవరికి తోచినట్లు వాళ్ళు వాళ్ళ శక్తి కొలది దేవునికి సమర్పిస్తారు. గణపతి సకల దేవతాగణానికి కూడా అధిపతి, సకల విఘ్నాలకు అధినాయకుడు. ఏ కార్యక్రమాన్ని మనం నెరవేర్చాలన్నా మనకు వినాయకుని అనుగ్రహం తప్పకుండా ఉండాల్సిందే. గణేశుని నామస్మరణతోనే సకల దేవతలు ప్రసన్నులవుతారని, ఏ కార్యక్రమము మనము ఏ పూజ చేసినా ఎటువంటి అవాంతరాలు లేకుండా సుఖవంతం అవుతుందని అందరికీ నమ్మకం. అందుకే మనము గణేశుణ్ణి పూజిస్తాం. అమ్మ చేతిలో పసుపు ముద్దగా అవతరించి పసుపు గణపతిగా మనందరి తొలి పూజలు అందుకుంటున్నాడు గణపతి స్వామి. విఘ్న నివారకుడు, విద్యాప్రదాత. అందుకే కోరిన విద్యలకెల్లా వజ్వై ఉండెడి ఓ పార్వతీతనయ గణాధిపా నీకు మ్రొక్కెదన్ అని మనము ప్రార్థిస్తుంటాం. పండుగ వచ్చిందంటే పిల్లలకి ఎంతో సంబరమండి. వినాయకుడు అనే పేరు విన్నా పలికినా ఏదో మనకు తెలియని శక్తి, ఆనందము ఉంటుంది. మేము చిన్నప్పుడు వినాయక చవితి వచ్చిందంటే మా దగ్గర ఇంట్లో ఉండి బుక్స్ అన్నీ తీసుకొచ్చిందని గణపతి ముందు పెట్టి దానికి గంధం పెట్టేవాళ్ళమండి. ఎందుకు? మనకి చదువు బాగా వస్తుంది అని నమ్మకం. గుంజిళ్ళు తీసేవాళ్ళం. మనం ఏ కార్యక్రమానికైనా ఆటంకము మనకి లేకుండా చేస్తాడు అని మనకి నమ్మకం.
ఈ వినాయక చవితి రోజు సకల విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుని మనం భక్తితో కొలిస్తే చాలు, ఆ విఘ్నాలన్నీ తొలగించి స్వామి మనకి కోరిన వరాలు ఇస్తాడని మన నమ్మకం. అందుకే సంవత్సరం పొడవునా ఎలాంటి ఆటంకాలు కష్టనష్టాలు కలగకుండా విజయవంతంగా మన పనులన్నీ జరగాలని మనము వినాయకుణ్ణి పూజిద్దాం. సర్వశుభాలకు, సుఖ సంతోషాలకు, క్షేమ, స్థైర్య, విజయ, అభయ, ఆయుర ఆరోగ్యాలకు, సకల కళలకు మూలకుడు వినాయకుడు. సమాజంలో కూడా ఐకమత్యము, దైవభక్తి, ఆరోగ్యము, ఆనందము పెంపు పెంపొందింపచేయాలని మనము వినాయకుణ్ణి పూజిద్దాం. వినాయక పండుగ వచ్చింది, ఎక్కడ చూసినా పువ్వులు, పండ్లు ఇవి ఎక్కువగా ఉన్నాయండి. సిద్ధి, బుద్ధి రెండు గణేషుని ఆధీనంలో ఉన్నాయి. బుద్ధి ఆధీనంలో ఉంటే సిద్ధిని పొందుతాం. ఇది వినాయకుని తత్వం. ఈ గణాలను నియంత్రించే శక్తి మన శరీరంలో మూలాధారం చక్రాలలో ఉందని, దానికి అధిపతి గణపతి అని పురాణాలలో తెలియచేశారండి. మానవులలో బుద్ధి సరిగా పనిచేస్తే ఆటంకాలు లేకుండా పనులు సాఫీగా జరుగుతాయి. కాబట్టి విఘ్న వినా నాశనానికి సిద్ధి, బుద్ధి వృద్ధి చెందడానికి గణపతిని పూజించడము మనకి ఆనవాయితీగా వస్తుంది. తలపెట్టిన కార్యము సిద్ధించాలంటే బుద్ధితో తెలివిగా ఆలోచించి మొదలు పెడితే ఎటువంటి ఆటంకాలనైనా మనము ఎదుర్కొందాం. మనము మట్టి వినాయకుణ్ణే పూజిద్దాం, కాలుష్యాన్ని నివారిద్దాం.